Hi friends, welcome to HQ fashions. ఈరోజు ఇది బ్యాక్ సైడ్ నెక్ అండ్ ఇది షోల్డర్ అండ్ ఇది ఫ్రంట్ నెక్. సో ఈ నెక్కి నేను మోడల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆ మోడల్ ఏ విధంగా చేసుకోవాలి అనేది మాత్రమే చూపిస్తాను, ఓకేనా? సో ఫస్ట్ అయితే ఇలాగ పైపింగ్ వేసి ఇలాగ రెడీ చేసేసుకోవాలి. ఈ పైపింగ్ ఇది మొత్తాన్ని కూడా, అంటే ఈ front neck, back neck and ఇది బోట్ నెక్లో stitching చేస్తున్నాం కదా, అండ్ దాంతోపాటు ఈ ఫ్రంట్ షేప్లెస్ వచ్చింది. అండ్ ఇగోండి ఇక్కడ అండ్ ఇక్కడ, ఓకేనా? కనిపిస్తుందా ఈ పైపింగ్? సో ఈ పైపింగ్తో నేను రెడ్ కలర్ తీసుకున్నాను. ఈ పైపింగ్తో ఇది మొత్తం కూడా క్లోజ్ చేస్తాను. అండ్ ఇప్పుడు నేను మోడల్ డిజైనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇలా కట్ చేశాను. అండ్ దీంతో పాటు పింక్ కలర్ ఈ విధంగా ఏదైతే పైపింగ్ వేసానో ఆ పైపింగ్ కలర్ పింక్ కలర్ ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అండ్ ఇది టిష్యూ క్లాత్ కదా, ఇది కదిలిపోతుంది అన్నమాట. ఈ మోడలు కదిలిపోతుంది. ఈ టిష్యూ క్లాత్ ఏంటంటే ఓపెన్ అయిపోతుంది, ఇదిగోండి ఇలాగా జరిగిపోతుంది ఇది, అందుకోసమని ఇలా రెడీ చేసుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ క్లాత్ని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ ఫోల్డింగ్ చేసి మళ్ళీ దాన్ని కొద్దిగా డబల్ ఫోల్డింగ్ చేసి స్లోగా అండ్ జరిగిపోతుందండి, చాలా సెన్సిబుల్గా ఉంది ఇది. అండ్ నెమ్మదిగా దీన్ని కూడా పై స్టిచ్ అయితే ఇలా వేసేసేయండి. ఇంకొకసారి ఫోల్డింగ్ అయితే చూపిస్తాను, ఇలాగా అండ్ ఇలాగా, ఓకేనా? సో ఇలా రెండు ఫోల్డింగ్స్ పెట్టి మళ్ళీ దాన్ని సెంటర్లోకి సో ఇలా ఫోల్డింగ్స్ చేసి దీన్ని మళ్ళీ ఆ ఫోల్డింగ్ ఏదైతే కార్నర్ ఉందో దాని మీద స్టిచ్ చేస్తే సో ఇవన్నీ కూడా ఇలా రెడీ అవుతాయి. చూడండి, ముందేమో అంత పెద్దగా ఉన్నాయి, తర్వాత ఏమో ఇంత చిన్నగా వచ్చాయి, గమనించారా? సో ఇవన్నీ కూడా ఉల్టా చేస్తే ఈ విధంగా చిన్న చిన్న మొగ్గల్లాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ మొగ్గలన్నిటినీ కూడా కరెక్ట్గా వాళ్ళు చెప్పిన మోడల్లో మనం అటాచ్ చేయడం ఇంపార్టెంట్. అంటే ఎలాగా మామూలుగా కుట్టేయచ్చు కదా, మరి అక్కడే పప్పులో కాలేశారు. సో వీటిని stitching చేయకూడదు, అట్ the same time వీటికి lace కూడా వేయకూడదు. సో అలాగే పెట్టి చక్కగా మొగ్గలు ఒకదాని మీదకి ఒకటి వచ్చేలాగా చూసుకొని వీటిని అటాచ్ చేయాలి. సో ఎలా చేయాలి, సో ఆలోచించండి ఇక్కడ వరకు. అండ్ ఇప్పుడు నేను ఉక్సులు పట్టి కాజాల పట్టీలు ఇందాక వేసుకోలేదు, ఇప్పుడు వేసేసుకున్నాను. అండ్ వేసుకున్న తర్వాత నాకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే గమ్ము, ఓకేనా? సో గమ్ము పెట్టి చక్కగా ఈ టిష్యూ క్లాత్స్ని, అంటే ఇప్పుడు మేము తయారు చేసుకున్న మొగ్గలన్నిటినీ కూడా ఒకే లైన్లో వచ్చేలాగా చూసుకొని గమ్ము పెట్టి అటాచ్ చేస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు మనం మిషన్తో కుట్టు వేసామనుకోండి, అది కనబడుతుందా లేదా? మొగ్గలు అనేవి డిస్టర్బ్ అవుతాయి. మొగ్గలు ఇలాగ ఓపెన్ టైప్ వచ్చాయి కదా, అవి అంటే అణిగిపోతాయి అన్నమాట. ఓకేనా? సో మిషన్తో కుట్టకూడదు. అట్ the same time లేసులు వాడకూడదు. వాళ్ళకి లేసులు వాడడం ఇష్టం ఉండదు. సో కస్టమర్ చాయిసే ఫస్ట్ చాయిస్ అవుతుంది. ఓకేనా? సో అందుకని ఇలా సెట్ చేశాను, చూసారా? అండ్ ఇప్పుడు ఈ సెకండ్ సైడ్ కూడా ఇదే విధంగా సెట్ చేస్తున్నాను. సో ఒకటి ఒకటి మొత్తం కూడా ఇవన్నీ కూడా నేను 9 అంటే 9 మొగ్గలు అనేవి నేను రెడీ చేస్తున్నాను. సో ఇలాగ సెట్ చేస్తూ సెట్ చేస్తూ సో ఒకదానికొకటి దగ్గరగా వచ్చేలా చూసుకొని అండ్ జాగ్రత్తగా, ఇది జిమ్మిచూ క్లాత్ అండి ఇది. సో జరిగిపోతుంది కాబట్టి కొద్దిగా హోల్డ్ చేసి అది ఆరే వరకు సెట్ అవ్వాలి. సో ఈలోపు చక్కగా నేను చిన్న ఫ్లవర్ ఒకటి రెడీ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ బ్యాక్ ఓపెన్స్కి యాక్చువల్గా ఫ్లవర్స్ పెట్టరు, ఓకేనా? అయినా కానీ వాళ్ళు ఫ్లవర్ అడిగారు. సో చెప్పాను కదా, కస్టమర్ చాయిస్ ఫస్ట్ చాయిస్ అవుతుంది. సో వాళ్ళు అడిగినట్టుగా మనం stitching చేసేస్తే అది బాగుంటుంది. సో అందుకని సేమ్ పింక్ కలర్లోనే తీసుకున్నానండి. మొత్తం అంతా కూడా pink grey blue sky blue కాంబినేషన్లో ఉంది. సో ఇది హాఫ్ శారీ అనమాట. సో వాళ్ళు అడిగినట్టుగానే ఫ్లవర్ ఒకటి రెడీ చేశాను. అండ్ దాంతోపాటు ఒక 3 హ్యాంగింగ్స్ లాగా రెడీ చేసి, తాడు పెట్టలేదండి దీనికి. తాడు పెట్టకుండా ఏం చేశానంటే, అండ్ బటన్ కూడా పెట్టలేదు. ఒకవేళ బటన్ పెట్టినా కానీ మీకు సెట్ అవ్వడం అనేది కష్టంగా ఉంటుంది, ఫ్లవర్కి మధ్య గ్యాప్ వస్తుంది. సో అందుకని ఉక్సు కాజా పెట్టాను, ఉక్సు కుట్టాను ఫ్లవర్కి. అండ్ అటువైపు కాజా పెట్టాను. అట్ the same time ఈ టోపీలా తయారు చేశాను కదా మొగ్గలు, వీటన్నిటిని కూడా సూది దారంతో కుట్టేశాను. ఈ మోడల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి.